ఇగో వింటున్నావా? మీ అక్క అంటే వాడిని ఇష్టపడుతుందంట, పెళ్లి చేసుకుందాం అనుకుంటుందంట.
ఎందుకు పైకి వస్తున్నాను?
పైకి వస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు మరి నువ్వు?
నువ్వు ఎందుకు పైకి అసలు ఎందుకు తిడుతున్నావు నన్ను? నాకు అర్థం కాదు.
అవునా? ఏం నువ్వు మాట్లాడే మాటలు మంచిగా? మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు? ఆలోచించి మాట్లాడు. ఫోన్ ఏనాదే ఏం ఆలోచించి
ఆలోచించి నేను చెప్తున్నా నీకు. మమ్మీ నొప్పి
ఏ ఇవాడు చక్కగా మాట్లాడు, అదే మేము బాగా అవుతాడు.
ఇంట్లో ఫోన్ చేస్తాను ఓడాడు మరి ఏం మాట్లాడుతున్నావు? ఆరుగా నేను కొట్టేస్తా.
అంత భయపెట్టిస్తాడు అట్లా. నువ్వు కొట్టకు కొట్టకు చెప్తున్నా.
నన్ను ఇంత ఇంత గలీజాను అనుకోలే.
నా మీద ఎందుకు వస్తుంది?
మీ చెల్లె కట్టనే చేస్తే ఊరుకుంటావు నువ్వు?
అరే మెంటలో మళ్ళీ నేను అదే చెప్పినా, ఆమెకు వద్దంట, అన్ని చెప్పిన ఆయన గురించి మంచోడు.
ఏం చెప్పిండు? ఏం మంచోడాడు?
ఎక్కువ అని చెప్పట్లే కదా.
ఎక్కువనే ఇప్పుడు.
మరి మాకు ఇష్టం లేదని వదిలేయాలా లైటు?
ఒప్పి మమ్మీకి అని అంటున్నా. వదిలేదు
మేము చేస్తున్నాం ఏమన్నీ. ఏంది మళ్ళీ ఏం ఉందా? తెలివి ఉందా? చచ్చిపోతుంది మమ్మీ ఇంటి మాటలు.
ఉండే చెప్తున్నా.
So welcome back to Pareshan Babbu 07. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మీరు లాస్ట్ వీడియో చూసిరు కదా, Babbu మేము ప్రాంక్ చేసిండని చెప్పేసి. చెప్పు ఈరోజు ఏంటి?
రివెంజ్ ప్లాన్ చేస్తున్నా ఇప్పుడు నేను.
ఈరోజు రివెంజ్ ప్రాంక్ చేస్తుందని చెప్పేసి నన్ను అయితే పిలుచుకుంది అనమాట. ఎందుకంటే మేము మాట్లాడడానికి రాదంట, నవ్వుతూనే ఉంటుంది.
మల్లీశ్వరివే మధురాసల మంజరివే.
వీడియో చేయాలి, నవ్వుతూనే ఉంటుంది. నువ్వు ముందు నవ్వుతా దొరకబట్టేస్తాను నిన్ను.
ఏ అప్పుడు నవ్వు నవ్వ.
కానీ అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు.
అదే నాకు ఒక అబ్బాయి ఇష్టము, మమ్మీ నొప్పి ఎట్లయినా పెళ్లి చేసుకుంటా అని చెప్తా.
ఇదే చెప్తావు. ఇదంతా మీరు నిజం అనుకోగలరు, కాదు జస్ట్ వన్ ఏడిపియానికి వన్ సతాయించడానికి అట్లా చెప్తుంది అనమాట.
సతాయిస్తా అట్లా చెప్పి.
అంతేనా నిజమా?
ఏ నిజంగా నిజంగా.
సో అట్లా వీడియో కోసం అనమాట. ఇంకా ఏమంటే వాడు ఆఫీస్లో ఉండు, వాడు వస్తున్నా ఇంటికి పోతున్నా అనే టైంకి నేనైతే ఇంటికి వచ్చేసిన అనమాట. వాడు వచ్చేస్తాడు, రాంగల జుడి ఎలా వానికి చుక్కలు ఉంటాయి, నువ్వు నవ్వుతే దొరికిపోతాం మనం పక్కా.
ఏ నవ్వ నేను నీ ముఖం ఇస్తే నవ్వు వస్తుంది.
అని చూస్తే నవ్వు వస్తుంది.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
సరే నువ్వు నన్ను చూడక నేను నిన్ను చూడా, సరేనా? సీరియస్గా ఎట్లా చేస్తావు ఎప్పుడు? ఇప్పుడు నేను Babbu వచ్చిన, అయ్యో ఇప్పుడే నవ్వుతుంది ఇదే.
Babbu వస్తున్నప్పుడు దేనికి వస్తుంది?
అరే అనుకొని చెయ్యి. ఇప్పుడు నేను వచ్చిన, చెప్పు ఏం చెప్తావు?
Babbu ని ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నా.
అని నేను అట్లనే చెప్తా ఫస్ట్. ఆయన సీరియస్ అవుతాడు కదా.
అంటే ఆమె డైరెక్ట్ Babbu వచ్చినాక చేస్తుందంట. ఇంకోటి ఏంటంటే వానికి డౌట్ వస్తుందని చెప్పేసి మేమైతే ఫోన్ కూడా సెల్ఫ్లో దాచిపెట్టినాము. ఎందుకంటే వానికి అర్థమైపోతుంది, ఎందుకంటే ఇన్ని వీడియోలు చేసి వానికి అర్థం కాకుండా ఉండదా. కానీ ఆయనకు దొరకబట్టకుండా చేస్తాం చూడు ఈరోజు. వాడు వచ్చేదాకా వెయిట్ చేద్దామా?
చలో.
5 minutes later.
అయ్యో ఆ రాంగలే నేను అంటా చెప్పు మళ్ళీ ఇంకెన్ని రోజులు అని అంట. అంతా నువ్వు చెప్పు, నేను చెప్పినావు, నువ్వు చెప్పు, నేను చెప్పా, నాకు భయం అవుతుంది, అడుగు నన్ను కొడతాడు. గిట్ల నవ్వుతూ దొరికిపోతాము. అరే నవ్వకమ్మా,
నేను నీ దగ్గర నవ్వుతా, విడలు నవ్వనులే.
నవ్వుతే నీ మీద ఒట్టు
నాకేం ఫరక్ పడదు, నా మీద ఒట్టేస్తే.
అని బండి సప్పుడు వస్తుంది వచ్చేటప్పుడు.
ఏమో నువ్వు మెసేజ్
ఎందుకు రావద్దామే?
ఇది రాద్దానన్ను రాద్దానన్నా నానే అమ్మ.
నేను వస్తే ఏమవుతుంది? అయిపోయింది ఆడా షూట్? ఆడా అయిపోయింది ఆడ షూటు?
గర్ల్స్ తీస్తారు, నేను వచ్చేసిన.
అవునా? చెప్పు మళ్ళీ ఏమో చెప్తానో కదా, పిలిచినావు కదా మీ తమ్ముడికి.
నీకు చెప్పినా వాళ్ళు నువ్వు చెప్పొచ్చు కదా.
నేను ఎందుకు చెప్తా, నువ్వు చెప్పు, భయం అవుతుందా?
నీకు నేను చెప్పడానికే నేను పిలిచాను. నేను ఇప్పుడు
ఏ Babbu, మీ అక్కేమో మాట్లాడతాడంటారు అబ్బాయి, చెప్పు మళ్ళు.
నీకు చెప్పినా కదా, నువ్వు చెప్పు. నేను చెప్పా.
ఏడిస్తే ఏమొస్తుంది? ఏం రాదు, చెప్పుకో. ఇంకెన్ని రోజులు బాగా దాచ పెట్టుకుంటావు?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అరే మీ అక్క ఏడుస్తుందిరా.
ఏ మమ్మేది
లేదు, అత్తలింటికి
ఎందుకు
పోలేమ్మ పంపించింది
ఎందుకు?
కాదు, పనుండి అందుకే పోయింది.
ఆమె, నీకేమో నువ్వు పంపించినావు కదా,
ఒక 2 నిమిషాలు మాట్లాడుకో.
పనుండి పోయింది.
ఎందుకు?
ఏమేమి చెప్పు ఇప్పుడు ఏంది?
మీ అక్కేమో చెప్పాలనుకుంటుందంట నీకు.
అవును వైఫ్
ఆమెకి ఫరక్ పడదు. నువ్వేం చేసినావో, నువ్వు బాధపడుతున్నావు అన్న చూసినావు, ఏం పట్టించుకుంటలేడు.
చెప్పబడుతున్నా.
మీ అక్క మాట్లాడుతుందంట, మాట్లాడు.
ఏంది చెప్పబాను, వింటున్నా
ఇట్రా మరి ఫస్ట్ నువ్వు చెప్పు, నేను చెప్తాను.
వింటున్నా నేను చెప్పు.
ఇగో వింటున్నావా? మీ అక్క అంటే వాడిని ఇష్టపడుతుందంట, పెళ్ళి చేసుకుందాం అనుకుంటుందంట.
ఇంటలేట్ అయినా చెప్తుంటే
వినకపోతే ఏముంది, పో బట్టలు తీసుకొని పో.
వద్దు అట్లా. ఆయన ఒప్పిస్తలే మా మమ్మీకి.
ఏ Babbu
ఆయన మజాక్ అనుకుంటుండు, నువ్వు పోయి పెళ్లి చేసుకొని వస్తే కానీ ఆయనకు తెలియదు.
అనుకో. Babbu నిజంగా అంటున్నా నేను.
ఏంది
ఏంలే
మనం ఇంత మాట్లాడుకొని వేస్ట్ అయితే ఈయనను కూడా వినలేడంట.
లే
ఇగో చెప్పు, నువ్వు చెప్పు.
ఇగో నువ్వే చెప్పు.
ఏ అగో ఇను
చెప్పమనా?
చెప్పు.
ఆకలి అవుతుంది.
ఇగో మీ అక్క నన్ను ఎందుకు పిలిచిందో చెప్తా ఇటు నువ్వు. మీ అక్క అంటే ఎవరిని ఇష్టపడుతుందంట, పెళ్లి చేసుకుందాం అనుకుంటుందంట, నీకు చెప్పనికి భయపడుతుంది, నన్ను పిలిచి చెప్పమంటుంది.
ఏంది? చేరి చేరి జర కూర్చో.
అరే నిజంగా రా,
అవన్నీ నాకు తెలియదు, అడుక్కో. అరే
సరే చేరి, కాళ్ళు వస్తున్నాయి నాకు.
కూర్చుంది కదా మీ కింద కూర్చో.
నన్ను లేవ్వా.
అరే
అరే ఆమె వెళ్ళిపోతా అంటుంది, లేకపోతే వెళ్ళిపోనియా?
కడుతురా.
అరే నిజంగా అంటే ఏమొద్దని ఒప్పిస్తలే మమ్మీని.
ఎప్పుడు బట్టలు తీసుకొని వెళ్ళిపో.
Babbu
ఏ మాట్లాడుతున్నావు
నిజంగా జోక్ కాదు.
ఏంది? నిజంగా మంచి మాటలు వస్తాయి నాకు, అర్థమైందా? ఓ చేరి ఇంకేం ఆడాలా జరుగు.
అరే ఫస్ట్ నేను చెప్పేది నువ్వు.
మజా కాడకే మళ్ళీ.
నువ్వు పోయొచ్చు, నువ్వు వెళ్ళిపోయినావు అనుకో అప్పుడు తెలిసి వస్తుంది అని. ఇప్పుడు చెప్తే ఎవరు పట్టించుకోరు.
వెళ్ళిపో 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 అంటే
ఏ వెళ్ళిపోను, ఆయన ఒప్పిస్తలే మా మమ్మీని మా డాడీని. ఏడికి
నిజంగా అంటారా కొన్ని ఇష్టపడుతుందంట.
పో పోనీ పోనీ.
పో వెళ్ళిపోమంటుంది కదా, వెళ్ళిపో.
మా కాడుతున్నా అర్థమైందా?
ఏమొద్దు
మా పాప ఎవరితో చేస్తారు మజాకు?
మజాక్ అంటాడేంది?
మజా కాదు Babbu నిజంగా.
జరు నువ్వు చేరు.
అరే నిజం చెప్తే అబద్ధం అనుకుంటుండు.
ఏంది మీది?
ఏంది చెప్పు.
మీదేంది? మీ అమ్మ టార్చర్ చేస్తారు, కాలు దెబ్బ తాకిచ్చారు ఇప్పుడు.
చెప్పినా కదా, చెప్పినా కదా మజాక్ కాదు నిజంగా, ప్రామిస్.
మా కాడకు మళ్ళీ ప్లీజ్ పో మళ్ళీ, నాకు తలకి ముందే వస్తుంది నాకు.
అరే నిజంగా అంటే ఎవరు ఫస్ట్ మమ్మీకి ఒప్పించినాక అప్పుడు నేను చెప్తా.
సరే ఓడాడు పో వెళ్ళిపోయే. ఏ మా దాకా నువ్వు నిజంగానే ఏంది
నిజంగానే
నిజంగా రా నాయన, నాకు చెప్తే ఏడుచింది, సంలాయించి కూర్చోబెట్టిన.
ఏడుస్తావా? ఎందుకు? నీకేంది? నీకేంది? ఏం కావాలా? మమ్మీకి చెప్తా.
మమ్మీకి చెప్పమనే చెప్తున్నా నేను కూడా, ఒప్పిమనే చెప్తున్నా.
నేను అట్లా చెప్పా, నాకు తెలియదు పెద్ద పెద్ద కథలు కొడతావు.
ఫోన్ ఎందుకు చేస్తావు? ఫోన్ ఫస్ట్ ఈమెతో మాట్లాడు.
ఏ మేము ఏం మళ్ళీ మస్తు కొడతా, అంతనో అంత అర్థమైందా?
ఫస్ట్ అందుకే చెప్తున్నా, ఎంత అంతనే చెప్తున్నా నేను నీకు.
ఏంది నీది?
ఏంది చెప్పినా కదా మళ్ళీ ఏందంటావేంది?
ఏంది?
ఇష్టపడుతున్నావు ఒక ఆయనని, ఎవరినో చెప్ప, పేరు ఏమని చెప్ప.
ఎవరిని? పేరేంది? ఎక్కువ మాట్లాడేంది? ఇది పట్టుకొని ఇది చెప్పడానికి పట్టుకొచ్చినావా వీడికి?
నువ్వు
ఈమెని
అవును ఇష్టం అంటుంది కదరా,
ఏమి ఇష్టం? ఏం మాట్లాడుతుందా తెలియదు మీకు?
ఇష్టపడుతుందంట ఎప్పటి నుంచో.
నువ్వు నాకు అన్నీ చెప్పినప్పుడు నేను చెప్పమనే చెప్తున్నా మరి నేను కూడా.
చెప్పాలా డాడీకి మాటలు? అట్లా కాదు, నేను ఒప్పించను. ఓడాడు మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు?
ఎవడో
ఆలోచించి మాట్లాడు. ఫోనేనాదే.
ఆలోచించి నేను చెప్తున్నా నీకు.
ఏం ఆలోచించి
మమ్మీ నొప్పి
ఏ
ఉందా తెలుగు ఉందా నీకు?
తెలుగుని చెప్తున్నా మమ్మీ కొప్పిమని.
తెలుగు లేక ఏ ఏంద్రా కొడుతున్నావు
ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు చేతులు లేపకు,
చెప్. ఏ ఏంద్రా?
కొట్ట
నువ్వు చేతులు లేపకుండా మాట్లాడు. మంచిగా చెప్తున్నా కదా, మంచిగా విను.
ఏ నేను సపోర్ట్ చేస్తాను అడుగు అమ్మ, నేను చెప్తా పా మీ మమ్మీకి.
వీడియో చేస్తా, వీడియో కర్రే క్యా
వీడియో కిధరే కెమెరా దేకో, కిధరే కిధర్ भी नहीं है వీడియో.
మాలూమ్ है उधर ही.
అరే వీడియో కాదు నాయన, సీరియస్గా చెప్తున్నాం రా.
వీడియో కాదు Babbu, నిజంగా
ఎందుకు వచ్చిర్రు?
ఈమె పిలిచింది.
నేనే పిలిచిన.
ఎందుకు పిలిచినావు? నీకేం అవసరం?
చెప్పనీకి ఒక్కదాని చెప్తే నువ్వు వినవు కదా,
ఏం చెప్పనీకే? ఏం చెప్పనీకి?
ఏ ఏమి
ఇది చెప్పనీకే పిలిచిన.
ఏంది నీలాగా చెడిపోయినా అందరూ పాడుతారు.
లేస్తున్నావు ఏంది? ఎవడు అబాంగ సీన్లో ఆమె పిలిచి చెప్పింది.
ఆగు,
ఏంది మళ్ళీ ఏం ఉందా? తెలివి ఉందా? చచ్చిపోతుంది మమ్మీ ఇంటి మాటలు.
ఉండే చెప్తున్నా. ఎందుకు
నువ్వే చెప్పుకో మమ్మీకి, నాకు తెలియదు, నడువు నా దగ్గర ఇవన్నీ.
యాక్టింగ్ చేయకు.
ఏం చేయాలి?
నీ చెప్పినవని నేను ఒప్పుకోవాలా?
నేనేం చెప్పినా? మజా కాడతానా? సీరియస్ చెప్తాను నేను.
నేను సీరియస్గా చెప్తున్నా, నేను సీరియస్ చెప్తున్నా అంతే.
ఈమె సీరియస్ చెప్తుంది.
నా మమ్మీ ముంగనే చెప్తా ఆ మాటలు అవన్నీ మజాక్ ఆడుకుంటా.
చెప్పు,
ఏ
ఆమెకు ధైర్యం లేదు కాబట్టి ముందు చెప్తుంది.
ఏం మాట్లాడుతున్నావు మళ్ళీ?
నిజంగానే చెప్తున్నా నేను.
మమ్మీకి ఫోన్ చేస్తే కడే
మమ్మీ కాదు ఫస్ట్ ఫోన్ చేయి, ఫోన్ చేయి
మా ఫోన్
నువ్వే నీకు మాట్లాడుకో కడే.
ఒప్పిస్తాడు.
ఏ వద్దురా, ఫస్ట్ నువ్వు మాట్లాడుకో కదా, ఎవ్వరు ఏంలే తెలుసుకో. నువ్వు మమ్మీ దగ్గర ఎందుకు పోతున్నావు?
ఏం మాట్లాడుతున్నావు మళ్ళీ? మెంటల్ వేస్తున్నా ఒకటేసారి పిచ్చోనైనా నేను. మళ్ళీ నాకు నిజంగా దిమాగ్ ఖరాబ్ అవుతుంది అమ్మ. ఏం మాట్లాడుతున్నావు మళ్ళీ నువ్వు?
అరే ఒప్పిరా ప్లీజ్ మమ్మీకి చెప్పు.
ఏమొప్పి
నీకు అన్నీ నువ్వు నాకు అన్నీ చెప్తావు, అందుకని నేను చెప్తున్నా అన్నీ.
నేను ఏం మాట్లాడుతున్నావు ఉందా?
ప్లీజ్ అంటుంది.
ఉంది కాబట్టి నేను చెప్తున్నా.
దీనికి సపోర్ట్ చేస్తున్నావు నువ్వు ఇట్లా ఈ లెక్కలకి?
నీకు చెప్పు అన్నది, అందుకే చెప్పినా.
ఏంది చెప్పు, ఏం మాట్లాడుతున్నావు అరక నువ్వు?
అరే నాకేం తెలుసు, నన్ను పిలిచి చెప్పింది. నేను నీకు వద్దు మళ్ళీ Babbu కి చెప్దాం ఆగని చెప్పినా.
నీకు మంచిగా ఉండదు మంచిది కాదని చెప్పావా? అవన్నీ
చెప్పినా మా ఆయన వింటలేదు, ఏం చేయాల? మంచి చెడ్డ అంతా చెప్పినా.
చెప్పిందా? అవన్నీ చెప్పిందా?
చెప్పినా కదా, చెప్పింది.
చెప్పింది
మమ్మ ఒప్పుకుంటుందా?
నువ్వు ఒప్పి.
అందుకే కానీ నీకు పిలిచిన ఒప్పిమని.
ఏ ఏం మాట్లాడుతారు?
ఏయ్ కొట్టకుండా మాట్లాడు.
నువ్వు కొట్టకుండా మాట్లాడు, మంచిగా మంచిగానే మాట్లాడు.
ఏ
నువ్వు
వద్దు.
మజాక్ అంటాడు ఏంది?
నాకు అన్నీ మజాకే అనుకుంటున్నా. నేను చెప్పాలా మీ మమ్మీకి?
చెప్పు,
ఏం చెప్తావు
నేను ఒప్పియాలా?
నువ్వు చెప్తే వినదు మా మమ్మీ.
హారిక? ఏం చెప్తావు?
ఏంది ఏంది నువ్వేం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడుతున్నావు?
ఆమెకి ఇష్టం అంట, చేసుకోండి చెప్తాయి.
నువ్వే మమ్మీకి చేస్తావు జరుగు, డాడీకి చేస్తావు. డాడీ మేము పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు చెప్తావు డాడీ.
చెప్పు చెప్పు, ఫస్ట్ మాట్లాడు. ఫస్ట్ నాతో మాట్లాడినాక డాడీ చెప్పు.
నీతో ఏం మాట్లాడాలి నీతో?
ఏయ్
ఏంది ఏం మాట్లాడుతున్నావు?
ఏంది
మంచి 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 మాటలా ఏమన్నా? నాకు ఒకటి ఇష్టం అన్ని పెళ్లి చేయని చెప్పి.
ఇప్పుడే ఇష్టం చెప్పిన నేను.
ఇప్పుడు కాదు, ఆమె
ఏమి ఇష్టం వాళ్ళు?
చెప్పు మీ మమ్మీకి.
స్టడీస్ మొత్తం.
మరి మాకు ఇష్టం లేవు మళ్ళీ అవన్నీ.
మరి నువ్వు చేసేది ఏంది?
నేనేం చేసినా లవర్ వాళ్ళే మళ్ళీ అందరూ.
వేసుకుని తిరుగుతావు కదా అందరినీ.
ఈమె ఏమంటుంది ఇప్పుడేం?
ఏం తిరుగుతా మళ్ళీ దోస్తులు వాళ్ళు నాకు పెళ్లి చేసుకుంటాను ఏమన్నా వాళ్ళని.
నీకు దోస్తులు ఈమెకి లవరు అంతే, ఏం లేదు.
బాగానే ఏడుస్తున్నావు ఎక్కువ. ఏం మాట్లాడుతున్నావు అసలు? ఓడాడు ఆయన ఇంట్లో కూడా చేస్తారు.
ఏ ఎవడు ఇవ్వడు, చక్కగా మాట్లాడు, అదే మేము బావ అవుతాడు.
ఓడాడు మరి ఏం మాట్లాడుతున్నావు? ఆరుగా నేను కొట్టేస్తా. ఏ నేను ఒప్పుకోలే ఒప్పుకోలే.
ఏ ఏడుస్తుంది నాకు,
నీకు ఎందుకు ఏడుపు వస్తుంది? ఆడు ఓడే అసలు ఏడవానికి.
చక్కగా మాట్లాడు, వాడికి ఇవ్వడు నాకు.
నీ మొగుడా అన్నికి చక్కగా మాట్లాడాలి.
మీ అక్క మగుడు నా కాదు.
ఆరుకా నువ్వు మంచి మాట్లాడు. ఆరుకా మా అమ్మకి చెప్తావు.
చెప్పుకో భయమా, నేను కూడా చెప్తా.
అరే లేపితే
లేపరు మనాలు
ఎందుకు మళ్ళీ ఇట్లా సతాయిస్తున్నావు? ఎందుకు ఏడిపిస్తున్నావు? నా ఇజ్జత్ ఎంత పోతుంది అమ్మ ఇట్లా చేస్తే బయట.
నేనేమి లేచిపోతాను అన్నా, నేనేమి ఇంట్లో నీ మమ్మీకి చెప్పు అన్నా నేను.
ఏమి ఇచ్చత్ రోజు
మమ్మీకి చెప్పంటే బయట ఏంది మళ్ళీ
చెప్పు మమ్మీకి. ఏంది నేను లేచిపోతా అంటున్నానా నీ జతువు నీకు?
అదే చేసేటట్టున్నారు.
అదేం చేయట్లే, అందుకని చెప్తున్నా మమ్మీకి ఒప్పి అని.
ఏమో ఎవరికి తెలుసు.
ఒప్పియొచ్చు కదా, మంచోడు అంటారా?
ఒప్పి
అరే ఎందుకు హారిక అందరు మా
చిల్లరడు గిల్లరడు కాదు, మంచోడంట. ఒప్పించు.
ఇక్కడుంటారు. ఆడు కూడా ఆడు.
చెప్పను, నువ్వు ఒప్పించినాకనే చెప్తా.
నువ్వు నువ్వు ఓకే అంటే తీసుకొస్తాం, రేపు తీసుకొచ్చి మాట్లాడిపిస్తాం.
అరే ఎందుకు ఓకే అంటే నేను నువ్వు హారిక నేను మస్తు కోపం వస్తుంది నీ పైన. నువ్వు ఇంత ఇంత గలీజాను అనుకోలే.
నా మీద ఎందుకు వస్తుంది?
మీ చెల్లెకి అట్లనే చేస్తారు ఊరుకుంటావు నువ్వు.
అరే మెంటలోడ, మళ్ళీ నేను అదే చెప్పినా, ఆమెకు వద్దంటా అన్ని చెప్పిన ఆయన గురించి మంచోడు.
ఏం చెప్పిండు? ఏం మంచోడాడు? ఏంది డాడీ చదివిపోతుంది నువ్వు ఇట్లా చేస్తే మళ్ళీ
అరే నేను లేచిపోతా అని చెప్తున్నానా?
మీరు ఆయన చేసుకుంటే ఆవు చేసుకుంటే ఏమి ఇజ్జత్ పోదు, మంచోడు ఆయన.
వాళ్ళకి ఏం చెప్తావు? ఏం చేసుకో
అరే ఆమె చెప్పి చూపించిందిరా,
హారిక నాకు నిజంగా మెంటల్ వేస్తుంది.
అరే
నేను ఎవరికి ఏం చెప్పాలా?
చూపించినావు చూపి.
ఇటు రాను ఫస్ట్.
దా మనం రోడ్డు మీద పోదాం, దా కలుద్దాం, వస్తా అన్నాడు కదా, నడు.
చెప్పిపోదమ్మా.
ఎందుకు చెప్తావు? ఆయన ఒప్పుకుంటలేడు కదా. ఆమె రమ్మన్నది ఆయనని.
ఏడికి? అరే హారిక నువ్వు ఇవన్నీ అన్నకి చెప్తే ఏమన్నా చెప్పాలా?
అమ్మా చెప్పు, అరే మళ్ళీ చెప్పు.
ఇవన్నీ సపోర్ట్ చేస్తున్నావు చెప్పి అన్నకు ఫోన్ చేస్తాను.
నేను అరే అన్నకెందుకు చేస్తావు?
అన్నకు ఫోన్ చేస్తే అయిపోతుంది.
ఫస్ట్ మాట్లాడు ఆమెతోని, ఫస్ట్ మాట్లాడు ఆమె.
ఏంది మాట్లాడు? ఏం తెలుగుందా వాళ్ళు? నువ్వు
సరే ఇగో ఫస్ట్ మీ మమ్మీని, ఇగో ఇగో మీ మమ్మీ ఆగు,
కొట్టదా ఇష్టం మళ్ళీ.
చేయలేపకుండా మాట్లాడు ఫస్ట్.
మీ మమ్మీని ఏం ఒప్పియకు, ఫస్ట్ నీకు నచ్చితే అప్పుడు ఒప్పి తీపి.
అరే నాకు అన్నీ ఇష్టం లేవు నాకు అవన్నీ. ఏం సారీ ఓడు ఏం తెలుగుందా మీకు?
నాకుంది.
తెలుగులేని లెక్కలు చేసుకుంటా.
నువ్వు తెలుగున్న పనులే చేస్తున్నావా? నువ్వేమైనా
నేను ఏం చేసింది? నేను ఏం చేసినా? నువ్వు నన్ను అంటున్నావు.
ఏ
నేను ఏం చేసినా?
ఏం చేస్తున్నావు?
ఏం చేసినా?
అబ్బా
అంత భయపెట్టిస్తాడు అట్లా. నువ్వు కొట్టకు కొట్టకు చెప్తున్నా.
ఎందుకు కొడుతున్నావు?
కొడుతున్నాడు కొడతా బరాబర్.
ఎందుకు కొడుతున్నావు? మరి ఆమె చెప్పమని చెప్పినా
అవన్నీ చెప్పేది మరి
నా మీద
ఎవరు చెప్పించారు? ఆమె చెప్పింది.
నువ్వే దగ్గర చేపిస్తున్నా. ఇంకా
నేను చేసి నేను నువ్వు పిలిస్తే నేను వచ్చినా చెప్పు.
నేను పిలుస్తాను వచ్చి నేను చెప్పమంటేనే చెప్పింది. నువ్వు కొట్టకు, నువ్వు
అవసరం లేదు, మీరు వచ్చి కొడుతుండు వేస్ట్ వాడు.
ప్రాక్టీస్ పోదాం అనుకున్నా నాకు అసలు
నువ్వు కొట్టు, నువ్వు కూడా కొట్టు.
కొట్టు కొట్టందరూ కొడుతుండు నిజం చెప్తే.
ఏమి
దా భయమా? ఏ నేను చెప్తా పో మీ మమ్మీకి.
ఏం చెప్తావు?
ఆంటీ అని చెప్పే
ఏమని చెప్తావు?
ఏ నీకేంది మెట్రో చెప్పట్లే కదా.
ఏంటిది అంటే నీకు ఇష్టం ఆడు ఓడు
కొట్టకును
అవును ఇష్టం ఎక్కువ అని
మాకన్నా ఎక్కువనా?
ఎక్కువనే ఇప్పుడు.
చెప్పట్లే కదా.
మరి మాకు ఇష్టం లేదని కొట్టలేదా లైటు?
ఒప్పి మమ్మీకి అని అన్నాడు. వదిలేను
మేము చేస్తున్నాం ఏమన్నీ. ముందే మమ్మీ వెళ్తే బాగుండదు, ఇవన్నీ చెప్పి ఇంకా టెన్షన్లు పెంచక ఆమెకి.
నేను ఇప్పుడు ఏమన్నా వెళ్ళిపోతా అంటున్నా, టెన్షన్ అంతా నీకు.
వెళ్ళిపోతా అంటే నీకు ఆమెకు నచ్చగా అవన్నీ.
ఒట్టకు నువ్వు మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడుతున్నా
ఏం దొరకకు నాకు కొట్టలేక కొరుతున్నా. నువ్వు పెద్ద బెస్ట్ దాన్ని నిజంగా.
ఏ వేస్ట్ ఆమె చెప్పమని చెప్పినా. పో.
సావమంటది మరి
నువ్వు చెప్తే వస్తా, నువ్వు చెప్పావు కదా, చెప్పదా ఆమె.
చెప్పను.
నేను ఏం చేయలేను ఆడికి నేను.
నేను నిన్నేం చేయలేను, ఆమె చెప్ప.
సరే ఇష్టం వచ్చింది చేసుకో, ఏమని చేసుకో. జర నాకు నా పని, నేను పోతాను. వేరే టీ షర్ట్
ఆయన పోయినాక మనం మాట్లాడదాంలే. పోని నేను చెప్తా, మీ డాడీ కూడా చెప్తా.
నువ్వు చెప్పు మమ్మీకి. చెప్పు.
ఏడేం చేయాలో తెలుస్తాను
చేసుకో భయమా?
బెదిరిస్తున్నావా?
నేను అన్నా ఎట్లా కట్ చేయాలో చూస్తాను నేను కూడా.
బెదిరిస్తున్నావు ఆమెని? అని ఆయన చేసుకో, ఆయన ఎవరు కూడా నీకు తెలియదు, అందుకే మంచిగా తీసుకొచ్చి మాట్లాడిపిద్దాం అనుకున్నాం కదా.
అవును అవును,
లైట్
నువ్వు చెప్పు మమ్మీకి సరేనా?
చెప్తా,
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
వెళ్ళిపో, ఇంట్లో ఉండకు మరి, వెళ్ళిపో వెళ్ళిపో.
నడుమల నాకేం చెప్పదన్నా కదా. పో. ఇంట్లో ఎందుకు ఉండొద్దు?
ఎందుకుంటావు?
ఎందుకు ఉండొద్దు?
వెళ్ళిపో పో.
నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం.
నీది ఇల్లు, నువ్వు ఎక్కువ మాట్లాడకు, వెళ్ళిపో ఇడికి, వెళ్ళిపో, అవసరం లేదు, వెళ్ళిపో.
ఉండ.
మమ్మీతో మాట్లాడుకో, నాకెందుకు చెప్తున్నావు?
ఎందుకు చెప్పొద్దు?
నాకు ఎవరు నువ్వు?
నువ్వు నాకు అన్నీ ఎవరు నువ్వా?
ఎవరు
సరే నడు, ఎందుకైనాకి నడుపోదాం.
పో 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 పో, అవసరం లేదు.
పోదామా?
నడు.
సావురు, నాకెందుకు
అరే ఒక తమ్ముడు కాబట్టి నీకు చెప్పిందిరా.
అవసరం లేదు నాకు, అవసరం లేదు నాకు.
ఆయన ఎవ్వరో తెలుసుకో, ఆయన ఎవ్వరో మాట్లాడు, దాని తర్వాత చెప్పు కదా.
సావురు
ఆయన అవసరం ఉంటే మంచిగా వచ్చి మాట్లాడతాడు, అన్ని పనులన్నీ చేసుకొని పోతాడు ఆయన అవసరం వచ్చినప్పుడు.
అరే Babbu,
ఏంది
అరే ఏంది నన్ను వేసి టార్చర్ చేస్తారు?
సావు, వెళ్ళిపోయారు. నాకు అవసరం లేదు, కొడుతుంది నాకెందుకు?
అట్లా అనొద్దు, సొంత అక్క అట్లా వేయొద్దు, అర్థమైందా?
ఇంకేమో నాకు తెలియదు నాకు. మా పుట్టిందా? నమ్మకుంటలేను.
అవును నన్ను పెంచుకుంటున్నారు.
నిజమా?
అవును
మరి అవసరం లేదు మాకు.
అట్లా వేయొద్దు Babbu.
పొమ్మను అడిగిపో, పో, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, అవసరం లేదు,
నేను పోతా అని చెప్పట్లే, ఒప్పి అన్నా.
అరే Babbu పోతా అని చెప్పింది, ఆ Babbu ఇష్టం అని చెప్పింది నీకు.
అవసరం లేదు, అవసరం లేదు, వెళ్ళిపో.
అట్లా
అరే నాకు ముందే అసలు దిమాగ్ పైన పో పో పో.
నీ అవసరం పడితే మంచిగా వచ్చి మాట్లాడతావు కదా.
సరే, నా అవసరం ఉన్నప్పుడైనా మాట్లాడతా, అర్థమైందా?
అర్థమైంది మాకు ఎప్పుడో.
మరి పో ఇప్పుడు, అవసరం లేదు వెళ్ళిపో.
నా ఇష్టం, నువ్వెవరో నాకు చెప్పని పొమ్మని.
నేనా ఇల్లు నీదా?
నీదా మరి? కాదు కదా తమ్ముడు మరి.
మంచి
నీ అవసరం ఉంటే మాత్రం ఎంత నైస్గా వచ్చి మాట్లాడతావు, ఎంత కూల్గా మాట్లాడతావు.
ఓకే పో.
నువ్వు పో, నన్ను ఎందుకు పోమంటున్నావు?
నేను పోతా, అవసరం లేదు.
పో. పోనీ ఆయన గురించి ఇప్పుడు అర్థమైంది కానీ నాకు
ఒకసారి వచ్చి మెల్ల సందులకేం చూస్తున్నావు? మెల్ల బయట ఉండి ఇంటుండు.
దమ్ లేదేమో లోపలికి వచ్చి మాట్లాడనీకి.
దా చూద్దాం. ఏయ్ నువ్వు మొగన్ అయితే లోపలికి వచ్చి మాట్లాడు. ఆడ డోర్ కాడ ఈమె
రెచ్చగొడుతున్నా ఎనిమిది ఏమని చేసుకోవాలన్నా ఇష్టం వచ్చినట్టు ఎందుకు రెచ్చగొడుతున్నాను?
ఎందుకు పైకి వస్తున్నాను?
పైకి వస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు మరి నువ్వు?
నువ్వు ఎందుకు పైకి అసలు ఎందుకు తిడుతున్నావు నన్ను? నాకు అర్థం కాదు.
అవునా? ఏం నువ్వు మాట్లాడే మాటలు మంచిగా చూస్తున్నావు. ఒక ఎన్నిసార్లు చేసినావు ఏమి ఇట్లా చెప్పకుండా?
ఏంది చూడొద్దా? నీ చంప వలుగుతుంది నీ లెక్క అనుకున్నావా ఇన్సల్ట్ చేయనీకి?
తెలుసు, చెప్పకుండా ఇంట్లో చెప్పకుండా ఎవరికి ఏం ఇంతమంది మెయింటైన్ చేసినావు?
నీ చంప వలుగుతుంది. నేను ఎప్పటి నుంచి ఏదో వీడియో చేద్దామని అనుకున్నా, నాకు ఇప్పుడు అర్థమైంది నువ్వు ఎట్లనో.
ఏదో మేము కెమెరా పెట్టి వీడియో చేస్తున్నాం, అర్థమైందా?
నాకు ఇప్పుడు అర్థమైంది, ఈరోజు నాకు అర్థమైంది నా గురించి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు, ఎంత గలీజో నాకు ఇప్పుడు అర్థమైంది.
మరి ఏం మాట్లాడుతున్నా?
నీకైతే నువ్వు ఏం చెప్తే నేను అన్నిటికీ నేను చెవులు మూసుకు అన్నీ వినాలా? నేను ఏం అనకుండా?
ఏం చెప్పినా ఒక రెండు మాటలు చెప్పు.
చెవులు మూసుకొని ఎట్లుంటావు?
సరే, రెండు మాటలు ఏం చెప్తావు?
నువ్వు జోక్ చేయకాదు.
ఏం చెప్పినా అంటే రెండు చెప్పు, ఏం చెప్తావు?
నువ్వు ఈయనకేమైనా అవసరం ఉందనుకో, నాతో
కమ్మా మాట్లాడతాడు.
ఏం అవసరం? పోర్లు అవసరమా? పోర్లు ఎవరైనా ఇంటికి వస్తారా?
నేను పోరలకి అట్లా నేను ఏ ఒక్క చిన్న పని ఉన్నా ఏది ఉన్నా కూడా నాతో మెల్ల నైస్గా మాట్లాడుకొని చేయొచ్చు.
మరి దేని గురించి? పని వేరా ఇది వేరా చెప్పాలా?
ఏ పని.
నువ్వు.